నమస్కారం అండి, Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. నేను మీ తేజని. ఈరోజు మనము రోడ్ సైడ్న చిన్న చిన్న హోటల్లో చేసే, అదే కాకా హోటల్లో చేసే టమోటా చట్నీ అండి. టమోటా చట్నీ అంటే ఇందులో వేరుశెనగ గుళ్ళు కానీ కొబ్బరికాయ కానీ వేయకోకుండా చాలా డిఫరెంట్గా చేసే ఈ చట్నీ మా ఊర్లో చాలా ఫేమస్ అండి. ఒక ఇడ్లీకి గరిటెడు చట్నీ వేసుకుని తినేంత టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. ఇలాంటి చట్నీని మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అండి? ట్రై చేయలేదు కదా, అయితే ఇప్పుడు ట్రై చేసేయండి. దీనికోసం మూకుట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం కాగంగానే మనం ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం చిటపట్లాడనివ్వాలి. జీలకర్ర చిటపట్లాడిన వెంటనే 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకుని చక్కగా వేసుకోవాలి. అవునండి, ముక్కలుగా కాకుండా ఇలా చిలికలుగా కట్ చేసి వేసుకుంటే ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గుతుంది. అలాగే ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ చట్నీలోకి ఇంపార్టెంట్ కూడాను. అలా వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గడానికి మనం సాల్ట్ అనేది వేసుకున్నాము. ఈ సాల్ట్ అనేది మనం ఒకవేళ సరిపోకపోతే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎంచక్కా చక్కగా ఈ ఉల్లిపాయ ముక్కలన్నింటినీ లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించుకుంటున్నాం కదా. ఒక్కసారిగా ఈ ఉల్లిపాయ ముక్కలు ఎప్పుడైతే లైట్ పింక్ కలర్లోకి అంటే ట్రాన్స్పరెంట్ ఎప్పుడైతే మారినాయో అప్పుడు అందులోకి మనము ఒక 2 టమోటాలు, పెద్ద టమాటా అయితే ఒకటి, మీడియం టమాటాలు అయితే 2 కట్ చేసుకుని చక్కగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా వేగుతున్నాయి కదండి. ఇందులో ఇప్పుడు కారాని కోసం నేను 5 ఎండుమిరగాయలు అనేవి వేస్తున్నాను. ఈ 5 ఎండుమిరగాయలు అనేవి కొంచెం ఘాటుగానే ఉంటుంది చట్నీ. ఒకవేళ మీకు కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళైతే ఎండుమిర్చి క్వాంటిటీని చూసి వేసుకోండి. మనం స్ట్రీట్ స్టైలు అదే పక్కా చిన్న చిన్న కొట్టుల్లో చేసే రోడ్ సైడ్ చేసే ఈ కొట్టుల్లో చట్నీ అనేది మనకి కొంచెం స్పైసీగానే ఉంటుంది కదండి. నేను అందుకనే 5 ఎండుమిరగాయలు అనేది వేసాను. కాదండి, వాళ్ళు చెప్పిన క్వాంటిటీలోనే వేసాను అన్నమాట. ఇప్పుడు ముక్కలన్నీ మగ్గిపోయినాయి కదండి. ఈ మగ్గిపోయిన ముక్కల్ని చక్కగా దింపుకొని చల్లారనివ్వాలి. మనం మిక్సీ పట్టుకోవడానికి ముందుగానే ఈ ముక్కలన్నిటిని బాగా చక్కగా మగ్గనివ్వాలి. మీరు ఎప్పుడైనా రోడ్ సైడ్ టిఫిన్ చేసినప్పుడు ఏ టిఫిన్ ఎక్కువ చేస్తారు, అందులోకి ఏ చట్నీని ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు, ఆ చట్నీ ఏంటో నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదా అండి, తప్పకుండా తెలియజేస్తారు. అలాగే మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. మనం ఏదైతే ఇందాక చల్లారి పెట్టి పెట్టుకున్నామో ఈ మిశ్రమాన్ని మొత్తం ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేరుశెనగ గుళ్ళు కొబ్బరికి బదులుగా మనము ఏదో వాడతామంటే గుల్ల శనగపప్పు అండి. అదే మేము గుల్ల శనగపప్పు అంటాం, కొన్ని ఏరియాలో వేయించిన శనగపప్పు అంటారు కదా. ఆ వేయించిన శనగపప్పు ఒక పావు కప్పు అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఈ పావు కప్పు శనగపప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఒక చింతపండు అన్నమాట. చూసారా, చాలా తక్కువ. ఎందుకంటే ఒకవేళ మీకు టమోటాలో పులుపుదనం ఉంటే గనక నాటు టమోటాలు అయితే చింతపండు అనేది స్కిప్ చేసేయండి. చూసారా ఎంత మెత్తగా మిక్స్ పట్టుకున్నామో. దాన్ని ఇప్పుడు నేను ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను అనమాట. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ట్యాంపరింగ్ అదేనండి పోపు అనేది పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ పోపు అనేది పెట్టేసుకున్నాను. పోపు కోసం పొయ్యి మీద ముకుడు పెట్టి కొద్దిగా ఆవాలు, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర ఈ మూడు వేసుకుని చక్కగా ట్యాంపర్ చేసుకుని పైన వేసేసుకోవడమేనండి. వేసేసుకున్న తర్వాత ఇందులోకి మనకు కావాల్సినంత పలుచగా కాస్త వాటర్ కలుపుకుని ఇడ్లీలోకి వేసేసుకోవడమేనండి. అంతేనండి, మన మృదువైన ఇడ్లీలోకి ఈ రోడ్ సైడ్ చట్నీని వేసుకుని ముంచుకు తింటే ఆ టేస్టే సూపర్ అండి. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోరు కదండి. చూడండి, ఆ చట్నీని అలా ఇడ్లీల మీద వేసుకుని ఆ ఇడ్లీని అలా ముంచుకు తింటే ఆ టేస్టే వేరండి. మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారనుకుంటున్నానండి. అలాగే మీరు నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you so much అండి.